పుట్టుకొచ్చాయో మనం ఇప్పుడు ఈ మ్యాథ్స్ గురించి సార్, ఇప్పుడు ఈ మ్యాథ్స్ వృచ్చికాలు ఉన్నాయి కదా, వాటి గురించి మనం ఆరాటపడుతుంటాం కదా. దీని ప్రకారం అయితే మన మనసు అటువైపు ప్రయాణిస్తుంటది.
ఇప్పుడు మీకు నవాంశ అనేది చాలా ఇంపార్టెంట్, అర్థమైందా? ఇప్పుడు నవాంశ ఏదైంది, ఇది రాశి చక్రంలో ఎక్కడ పడుతుంది, అది ఒకటి చెక్ చేయాలి. ఇప్పుడు ఒక జాతకాన్ని మీరు పరిశీలిస్తున్నారు, పరిశీలించేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక నవాంశను మనం స్టడీ చేయాలి. ఇప్పుడు ఇందాక మన జాతక చక్రంలో తీసుకున్నాం అనుకోండి, ఇది ఇందాక చూసిన జాతక చక్రం. మనం ఈ జాతక చక్రంలో మనకి తిథినాథుడు బుధుడయ్యాడు, అది చతుర్థి తిథి అయింది, అర్థమైందా? ఈ చతుర్థి అనగానే మనకి ఆల్మోస్ట్ తీసుకెళ్ళిపోయింది. మనకి ఎక్కడ తీసుకెళ్ళిపోయింది? ఇక్కడ తీసుకెళ్ళిపోయింది, రక్త తిథిలో తీసుకెళ్ళింది. ఓకేనా? అంటే శుక్రుల్లో ఉన్న గురుడు వీళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు, మంచి అని చెడు కానీ తర్వాత సంగతి. రెండోది, అతను పుట్టాడు హస్త నక్షత్రంలో పుట్టాడు. హస్త నక్షత్రం అనగానే మనకి వాయుతత్వం శని కాబట్టి ఈ చంద్రుడికిను శనికి మధ్య సంబంధం బాగాలేదు, ఇది పీడిస్తుంది. ఇప్పుడు ఈ జాతకుడు నిజంగా ఎక్కడ పీడించబడుతున్నాడు? ఒకటేమో బుధుడు, ఎందుకంటే చతుర్థి రోజు పుట్టాడుగా, అతను కారణ జన్మగా ఆరో భావంలో కూర్చున్నాడుగా, అర్థమైందా? రెండోది ఎవరు, అది కూడా మనం ఆలోచించాలి. రెండోది ఆలోచించేటప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నాం అనుకోండి, గురుడు కూర్చున్నాడు, కుజుడు ఇంకా బుధుడి యొక్క రాశిలోకి వెళ్ళిపోయాడు, తర్వాత సంగతి. ఎందుకంటే తిథి అనగానే మళ్ళీ శుక్రుడిని తీసుకుంటాంగా. ఇప్పుడు వీళ్ళ లైఫ్లో ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏంటి అంటే బుధుడు ఇబ్బంది పెట్టే గ్రహం అయ్యే ఛాన్స్ ఉంది. నవాంశలో మనం తీసుకున్నాం అనుకోండి, ఇది ఎగ్జిస్టెన్స్ రాశి చక్రం, నవాంశ అంతర్గతం. నవాంశలో ఫోర్త్ లగ్నాత్తి ఏంటి ఇక్కడ మనకి కర్ణవంశ అంటాం. కర్ణవంశ వల్ల ప్రాబ్లం ఏమొస్తుంది మనకి? కర్ణవంశ ఎవరు కూర్చున్నాడు? కుజుడే కదా, ఫోర్త్లో కూర్చున్నాడు. ఇతనికి కుజుడు వల్ల పీడించబడుతున్నాడు అని. కుజుడుకుండే లక్షణాలు ఏంటి? ఇంటర్నల్ యాంగరు, దూకుడుదనం, తొందరపాటు, ఇవన్నీ, అడ్మినిస్ట్రేషన్ అన్నీ నేనే చేయాలని తత్వం ఉంటుంది. ఇప్పుడు ఈ కుజుడు రాశి చక్రంలో కూర్చున్నాడు, తృతీయ అష్టమాధిపతి అవుతా దశమంలో కూర్చున్నాడు.
కాబట్టి అతను కెరీర్ పరంగా బాగా పీడించబడుతున్నాడు అని చెప్పాలి. రీజన్ ఏంటంటే అతను సైకలాజికల్. రెండోది మానసికంగా పీడాకారకుడైనట్టు బుధుడు, పైగా చతుర్థిలో పుట్టాడు, ఇంకొద్దిగా ప్రభావం ఉంటుంది. పైగా బుధుడికి ఉండే లక్షణం ఏంటి? ప్రతి దాంట్లో లెక్కలేయటం, నాకేంటి అంటాం, అర్థమైనా? కొంచెం లౌక్యం చూపించడం. పైగా ఇక్కడ పడ్డాడు, అక్కడ ఆరో భావంలో పడ్డాడు. అదే బుధుడు మళ్ళీ జ్ఞాతికారకుడు అవుతా పడ్డాడు. అంటే ఇతనుకున్న అరిషడ్ వర్గాల వల్ల, నాకేంటనే గుణాల వల్ల ఈ జాతకుడు ఎక్కువ పీడించబడుతున్నాడు అని. అంటే రెండు గ్రహాల పీడ కదా, ఒకటి బుధుడు వ్యయ స్థానంలో కూర్చున్నాడు, ఇంకో కుజుడు స్వస్థానంలో కూర్చున్నాడు. కానీ వీళ్ళిద్దరూ డేంజర్ ఇక్కడ. వీళ్ళిద్దరూ రాశి చక్రంలో ఎక్కడెక్కడ ప్లేస్ అయ్యారు దాన్ని బట్టి మనం ఒక ప్రిడిక్షన్ తీసుకుంటాం. దానితోటి ఇక్కడ ఆత్మకారకుడు ఎవరయ్యారు? రాహు అయ్యారు. రాహు ఎక్కడ కూర్చున్నాడు? ఇక్కడ సింహంలో కూర్చున్నాడు. ఇప్పుడు ఈ కారకాంశ లగ్నం అంటాం. అంటే ఆత్మకారకుడు నవాంశలు ఎక్కడైతే కూర్చున్నాడో దానిని కారకాంశ లగ్నం అంటే ఆ లగ్నాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఇది రాశి చక్రంలో. ఇప్పుడు బుధుడు ఎక్కడికి వెళ్ళాడు? సప్తంలోకి వెళ్ళాడు. కుజుడు ఎవరు? చతుర్థాధిపతి నవమాధిపతి ఏకాదశంలో కూర్చున్నాడు. అర్థమైందా? చతుర్థాధిపతి నవమాధిపతి ఏకాదశంలో కూర్చున్నాడు. బుధుడేమో పీడాకారకుడు అయ్యాడు, అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు చూడు, ఇతను సంసారానికి సంబంధించిన పీడలు అనుభవిస్తుంటాడు. సంసారంలో పెళ్లి చేసుకున్న తర్వాత భార్య నుంచి నాకు అంత రావాలి ఎంత రావాలని చెప్పి పాపం భార్యనే వేధిస్తుంటాడు. భాగ్యం కోసం తపన పడుతుంటాడు. అంటే ఇతనుకున్న యాంగర్ ఇష్యూస్, ఇతనుకున్న మిస్కాలిక్యులేషన్స్ వల్ల ఈ జాతకుడు పీడించబడుతున్నాడు అని ఇక్కడ సెట్ చేసుకున్నాడు అనుకోండి రెండు గుణాలని, లైఫ్ బాగుంటుంది. కానీ ఇతను కారకత్వం ఏంటి? శని కూడా అక్కడే కూర్చున్నాడుగా, ఆమాచ్య కారకుడు కూడా జ్ఞాతి కారకుడితో కలిసి. ఇప్పుడు ఎంత లాభాలు ఎక్కడి నుంచి చూస్తున్నారు వీళ్ళు? లగ్నాధిపతి కూడా అక్కడే కూర్చున్నాడుగా సప్తంలో. చూడండి ఇక్కడ వాస్తవంగా చూస్తే మనకి ఇది షష్టం భావమే, ఆరో భావం లగ్నాత్ రాశి చక్రం. కానీ ఆత్మకారకుడు రాహు సింహరాశిలో కూర్చున్నాడు నవాంశలో. ఇప్పుడు వీళ్ళది రాశి చక్రంలో నవాంశం నుంచి లగ్నంగా తీసుకుంటే సప్తమాన్ని ఎక్కువగా పీడిస్తున్నాడు. సప్తమానికి సంబంధించిన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. వ్యాపారాల కోసం ఎక్కువగా లోన్స్ చేస్తుంటాడు, లోన్ల వల్ల పీడించబడుతుంటాడు. ఎందుకంటే శని కూర్చున్నాడు అక్కడ, అప్పులు చేస్తున్నాడు. ఎందుకంటే శని ఆమాచ్యకారకుడు, ఫైనాన్షియల్ లార్డ్, చరామాచ్యకారకుడు అయ్యాడు ఇక్కడ. ఇది జైమిని. తర్వాత డీటెయిల్గా చెప్తానండి మీకు ఒక కారుడు బదలు. ఇప్పుడు ఏంటంటే ఒక ప్రిడిక్షన్ వైజ్ కొంతమంది సీనియర్లు తెలుసు కాబట్టి పట్టుకుంటారు. ఇప్పుడు ఈ ముగ్గురు పీడించబడుతున్నారు. రెండోది ఇతనుకున్న ఇంటర్నల్ యాంగర్స్ అవుతుంది. ఇప్పుడు కుజుడు యాక్చువల్గా అతను మూడో భావాధిపతి, కానీ ఈసారి నాలుగో భావాధిపతిగా మారాడు కారకాంశ లగ్నం నుంచి.
అంటే ఇతని జీవితంలో కష్టాలకు కారణం ఏంటి? ఇతను లోన్లు వైపు వెళ్ళటం ఒకటి, అరిషడ్ వర్గాలు విపరీతంగా ఉండటం ఒకటి, షార్ట్ టెంపర్ ఒకటి, పార్ట్నర్స్ దగ్గర నుంచి లాభాన్ని పొందాలనే గుణం ఒకటి. ఇవన్నీ ఏంటంటే ఇతనికి పీడకు కారణం అవుతుంది. ఇప్పుడు ఇంకో ప్రెడిక్షన్ కనబడుతుంది మీకు అంతర్గతంగా. జస్ట్ రాశిని చూసుకుంటే ఒకలాగా ఉంది, ఇప్పుడు మారిపోయింది. లగ్నం నుంచి మనం చూసుకున్నాం అనుకోండి, కంప్లీట్గా మారిపోయింది అన్ని. అంటే ఒక ప్రెడిక్షనే కాదు, ఇక్కడ సమస్యలు రోగాలు కూడా మనం చెప్పొచ్చు ముందు ముందు. ఎందుకంటే ఒక చార్ట్ని అండర్స్టాండ్ చేసుకునేటప్పుడు మీకు నవాంశ ఎందుకు ఇంపార్టెంట్, నవాంశలో చతుర్థంలో లగ్నాత్తు, చంద్రాత్ చతుర్థంలో ఏ గ్రహాలు కూర్చుని ఆ అధిపతులు ఎవరు, వీళ్ళు రాశి చక్రంలో ఎక్కడెక్కడ పీడించడానికి అవకాశం ఉంది అని, అదొకటి. ఇప్పుడు చూడండి, కుజుడు పీడాకారకుడయ్యాడు కదా జాతకంలో. కుజుడు పీడాకారకుడయ్యాడు, ఏం పీడిస్తున్నాడు? మానసిక శాంతిని పీడిస్తున్నాడు, సప్తమాన్ని పీడిస్తున్నాడు. ఇది ఎలా కనిపెడతాం మనం? ఇక్కడ ఇంకొక లాజిక్ అప్లై చేస్తాం మనం పరాశర మహర్షి. కుజుడు నవాంశ చతుర్థాధిపతి లగ్నాత్వం అంటే కర్ణవాంశాధిపతి. ఈ కర్ణవాంశాధిపతి ఇక్కడ ప్లేస్ అయ్యాడు. ఇక్కడ ప్లేస్ అయిన తర్వాత ఎక్కడ దశమంలో లగ్నాత్ ప్లేస్ అయిన తర్వాత అతని నుంచి వ్యయ స్థానంలోకి ఇతని జన్మ కారణం వెళ్ళింది. చతుర్థది కదా, జలతత్వం కదా. శుక్రరాశిలో ఉన్న గ్రహాలు అతని లైఫ్ లీడ్ చేస్తాయి. ఆ లైఫ్కి సంబంధించిన కర్మలు ఉంటాయి, అలాగే అనుభవాలు ఉంటాయి. ఇతనికి ఉన్న యాంగర్ ఇష్యూస్ వల్ల, ఇతనికి ఉన్న సైకలాజికల్ ఇష్యూస్ వల్ల, కుజుడు లక్షణాలు నెగిటివ్గా వెళ్ళటం వల్ల ఈ కుజుడి నుంచి ఎవరు పీడించబడుతున్నాడు అంటే గురుడు పీడించబడుతున్నాడు. ఇతను చతుర్థం పీడించబడుతుంది, సప్తమం పీడించబడుతుంది గురుడు వల్ల. సంసార జీవితం కొలాప్స్ చేసుకుంటాడు మళ్ళీ. ఇది second line, second running line అంటాం దీన్ని, అర్థమైందా? మూడోది చూసుకుందాం మళ్ళీ. అంటే ఇతను మ్యారేజ్ అయితే డిస్టర్బెన్స్ అయిపోతుంది, పెళ్ళి. జన్మ నుంచి లగ్నం చూసుకుంటే సప్తంలో రాహు కూర్చున్నాడు, నెప్ట్యూన్ కూర్చున్నాడు ఏదో అనుకుంటున్నాం. కానీ కారకాంశ లగ్నం నుంచి ఎందుకు సంసారాన్ని నాశనం చేసుకుంటున్నాడు అంటే చంద్రాతు బుధుడు క్యాలిక్యులేషన్ లార్డు జ్ఞాతి కారకుడు అయ్యాడు, కర్ణవంశాధిపతి అయ్యాడు. కారకాంశ లగ్నం నుంచి సప్తంలో కూర్చున్నాడు. శని ఆమాచ్య కారకుడు అయ్యాడు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ. లగ్నాధిపతి కూడా అక్కడే కూర్చున్నాడు. నాకు ఎన్ని కావాలి, స్పౌజ్ నుంచి కావాలంటున్నాడు. ఇది ఒకటి. కానీ ఇతని కర్మ కూడా ఒకటి ఉంది కదా, పలానా తిథిలో పుట్టాడు పలానా కారణం అని. అది చతుర్దశి బుధుడు అవుతున్నాడు, పైగా జలతత్వం అవుతా శుక్రరాశిలో ఆధిపత్యం తీసుకుంది. శుక్రరాశిలో ఆధిపత్యం తీసుకుంటా ఆ శుక్రరాశిలో ఎవరు కూర్చున్నట్టే చతుర్థ సప్తమాధిపతిని గురుడు కూర్చున్నాడు.
ఇప్పుడు లగ్నాత్ చతుర్థాధిపతి నవాంశలో కుజుడు ఉన్నాడు కదా, ఆ కుజుడి నుంచి వ్యయస్థానం అంటే వేదక స్థానమే కదా. మీకు పాచక బోధక వేదకలు చెప్పాను కదా. ఆ వేదక నుంచి ఎవరు వెళ్ళిపోయాడు? గురుడు వెళ్ళిపోయాడు ఈసారి. ఎవరో చతుర్థ సప్తమాధిపతి వెళ్ళాడు. అంటే తన మనశ్శాంతి, గృహశాంతి అండ్ మ్యారిటల్ శాంతి ఇతని జాతకంలో చెడిపోయినట్టు పుట్టాడు. ఇది రెండు ప్రిడిక్షన్. మూడో ప్రిడిక్షన్ కూడా చూసుకుందాం సరదాగా, కంగారేముంది. ఇప్పుడు మూడో ప్రిడిక్షన్ చూసుకునేటప్పుడు ఏంటంటే మీకు ఆరుడు పదాలు ఇక్కడ దీంట్లో సాఫ్ట్వేర్లో యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా ఆరుడాలు విశేష ఆరుడాలు అని చెప్పి కొన్ని ఉంటాయి, అది ఈసారి చెప్పుకుందాం. ఇప్పుడు జస్ట్ ప్రిడిక్షన్ మీకు ఇస్తాను. ఎప్పుడైనా సరే ఆరుడాలకి ఒక క్యాలిక్యులేషన్ తీసుకోండి. ఇది ఆరుడ లగ్నమైనా సరే, ఇది ఆరుడ లగ్నమైనా ఆర్ ఆరుడ పదమైన, ఫస్ట్ హౌస్ అంటే creation, second house sustain, third house destruction. Creation, sustain, destruction, creation, sustain, destruction, creation, sustain, destruction. ఇది మీరు ఆరుడాలకి గుర్తుపెట్టుకోవాల్సిన సీక్వెన్స్. ఇది క్రియేషన్, ఇక్కడ తను క్రియేటివిటీ స్కిల్స్ డెవలప్ చేసుకోవచ్చు. ఇది సస్టైన్, ఈ సెక్టార్ను పట్టుకుంటే అతను సస్టైన్ అవుతాడు లైఫ్లో. ఈ సెక్టార్ వాళ్ళ జాతకంలో డిస్ట్రక్షన్ చేస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఆరుడు లగ్నం నుంచి మూడో భావంలో ఏ గ్రహం పడ్డా, అర్థమైందా, ఏ గ్రహం చూస్తున్నా ఆ గ్రహ ధాతు కారకత్వాల వల్ల అతనికి మరణం ఉంటుంది. ఇన్ కేసు చంద్రుడు పడ్డాడు, శ్లేష్మం వల్ల చనిపోతాడు. కుజుడు పడ్డాడు, పిత్తం వల్ల చనిపోతాడు. శని పడ్డాడు, వాతం వల్ల చనిపోతాడు. ఇంకా మిశ్రమ గ్రహాల వల్ల కూడా అతనికి ఆ గ్రహం అనేది అక్కడ చూస్తున్న గ్రహం కనుక కూర్చున్న గ్రహం అతని మరణకారకం, అది ఫిక్స్, అది దాన్ని ఎవరు మార్చలేరు, అది ప్రారంభం. కానీ ఈ క్రియేషను, సస్టైన్, డిస్ట్రక్షన్ ఇది ప్రతి ఆరు పదానికి కూడా మనం అదే కాన్సెప్ట్ క్యాలిక్యులేషన్ చేస్తాం. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వద్దాం చార్ట్లోకి. ఇప్పుడు మనం రెండు చెప్పుకున్నాం, నవాంశ లగ్నాతి చతుర్థం కర్ణవంశాధిపతి, అర్థమైందా? రెండోది చంద్రాత్తు 64 కర్ణవంశాధిపతి.
ఇప్పుడు రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు ద్రాకాణంలో అష్టమం అనేది కూడా మనకి కర్రాధిపతిగా కుజుడు. ఇక్కడ ద్రాకాణం కనబడుతుందా? కర్ర ద్రాకాణాధిపతి. ఇప్పుడు కుజుడికి కర్ణవంశాధిపత్యం, కర్ర ద్రాకాణాధిపత్యం, మోస్ట్ డేంజరస్ కుజుడు అయ్యాడు ఇక్కడ. ఇప్పుడు లగ్నాధిపతి ఎక్కడ ప్లేస్ అయ్యాడు? ఆరో భావంలో ప్లేస్ అయ్యాడు కాబట్టి అక్కడి నుంచి 6 అనేది ఆరు లగ్నం. అంటే మనకి ఇక్కడ ఆరు లగ్నం కర్కాటకమైంది. ఇప్పుడు లగ్నం చూస్తాం అనుకో, క్రియేషన్, సస్టైన్, డిస్ట్రక్షన్, కొంచెం లైఫ్ని డిస్టర్బ్ చేస్తుంది. క్రియేషన్, సస్టైన్, డిస్ట్రక్షన్, మనశ్శాంతిని పోగొడుతుంది. క్రియేషన్, సస్టైన్, డిస్ట్రక్షన్, సప్తమాన్ని డ్యామేజ్ చేస్తుంది. సప్తమాన్ని డ్యామేజ్ చేస్తుంది, ఓకే, అర్థమైనా? సప్తమాధిపతి అయితే డ్యామేజ్ అవ్వట్లా, కానీ సప్తమాధిపతిని కుజుడు డ్యామేజ్ చేస్తున్నాడు. ఫైనల్గా ఏంటంటే అతనికి మ్యారిటల్ లైఫ్ అనేది డిస్టర్బెన్స్ అయింది. ఇప్పుడు మ్యారేజ్ లాంటి ఎక్కడ కూర్చున్నాడు? థర్డ్ హౌస్లో కూర్చున్నాడు. అక్కడి నుంచి థర్డ్ హౌస్ ఆరుడు సప్తమం అవుతుంది. ఇక్కడి నుంచి మళ్ళీ చూడండి, creation, sustain, destruction, creation, sustain, destruction, creation, sustain, destruction. ఆరుడు సప్తమం కూడా ఆరుడు సప్తమాన్ని డిస్ట్రక్ట్ చేస్తుంది. అంటే ఫైనల్ అవుట్పుట్ మనం ఏం చెప్పొచ్చు అంటే అతనికి మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉంది అని. నవాంశలో కూడా చెక్ చేసుకోవచ్చు. నవాంశలో కూడా మనం తీసుకున్నాం అనుకోండి, చంద్రుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆరుడు సప్తమాధిపతి, ఇది సప్తమాధిపతి ఆరో భావంలోకి వెళ్ళాడు. అంటే తన స్థానం నుంచి 12వ స్థానంలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆరుడు సప్తమం అక్కడి నుంచి 12 అవుతుంది. ఈసారి చూడండి, క్రియేషన్, సస్టైన్, డిస్ట్రక్షన్, సప్తమ భావాన్ని డిస్ట్రక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆరుడు లగ్నం ఏమైంది? ఇక్కడ అయింది. ఈ ఆరుడు లగ్నం ఎక్కడ డిస్టర్బ్ చేస్తుంది అంటే ఒక సెక్టారు వీళ్ళ లైఫ్లో ఏమేమి ఉంటాయి ఏమేమి ఉండవు అని చెప్పి మనకు ఆరుడు లగ్నం, ఆరుడు భావాలు, అలాగే నవాంశ కరాలు, ద్రేకాణాలు, వీటిని బట్టి మనం చెప్పాలి. అంటే వీళ్ళది ఈ లైఫ్ కొలాప్స్ అయింది అని మనం చాలా చెప్పొచ్చు. పేరెంట్ లైఫ్ని చెప్పొచ్చు, మ్యారిటల్ లైఫ్ని చెప్పొచ్చు, సంతానం సంబంధించిన సమస్యలు చెప్పొచ్చు, ఎవ్రీథింగ్ చెప్పొచ్చు. మీరు ఎన్ని చెప్పాలంటే మీకు మన ఫస్ట్ నుంచి చెప్పుకున్న బేసిక్స్ అన్నీ కావాలి. పాచికాది భావాల గురించి తెలిసి ఉండాలి, కారకాంశ లగ్నాలు తెలిసి ఉండాలి, ఆరుడు లగ్నాన్ని చూసే విధానం తెలిసి ఉండాలి, ఆరుడు భావాల్ని ఏ విధంగా చెక్ చేయాలని తెలిసి ఉండాలి. అంటే క్రియేషన్ సెక్టార్స్లో ఏం పడ్డాయి ఇప్పుడు సింపుల్ చెప్తానండి. సప్తమాధిపతి నవమంలో ఉంటే సంసార జీవితంలో కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా లాంగ్ టర్మ్లో అయితే భార్య అయితే నిలబడదు అని చెప్తాం. ఎందుకంటే అక్కడి నుంచి మూడో భావం ఏదైతే ఉందో అది ఆరుడు సప్తమం అవుతుంది.
ఆరుడు సప్తమం ఏం చేస్తుంది? ఆరుడు లగ్నాత్ సప్తమాన్ని డిస్టర్బ్ చేస్తుందిగా. లగ్నాధిపతి ఎప్పుడైనా సరే నవమంలో పడ్డాడంటే అతను మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నాడుగా సప్తమాన్ని. రెండు ఎప్పుడైనా డిస్టర్బ్ చేస్తున్నాయి, మూడు ఎప్పుడైనా డిస్టర్బ్ చేస్తున్నాయి అంటే అది డ్యామేజ్ అని. అంటే మనం మెజారిటీ తీసుకుంటున్నాం. ఒక గ్రహం జీవుడు బతికినా ఇంకోటి డిస్టర్బ్ చేస్తుంది. అంటే ఒక సూక్ష్మంగా మీరు ఒక జాతక చక్రాన్ని చూడాలనుకోండి, తిథి తెలిసి ఉండాలి, నక్షత్రాల యొక్క స్థితి, వాటి యొక్క ఇంటర్నల్ కారకత్వాల యొక్క శని శుక్రుల గురించి తెలిసి ఉండాలి. రెండు, ఆరుడ లగ్నం తెలిసి ఉండాలి, ఆరుడు భావాధిపతులు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఒక వెహికల్ అనగానే D16లో తీసుకోండి, D16లో ఏది పాసిబిలిటీగా ఉందో ఆ కలర్ వెహికల్ మనం సపోర్ట్ చేయొచ్చు. నవాంశలో కూడా అంతే, మన భాగ్యాన్ని తీసుకోవచ్చు. ఫస్ట్ ఏ పర్సన్ అయినా మనం కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది నవాంశలో రెండే రెండు ప్లానెట్స్ లేదా మూడు ప్లానెట్స్, ఒక్కొక్కరు దరిద్రం 4-5 ప్లానెట్స్ కూడా పడతాయి. ఫోర్త్లో ఉన్న ప్లానెట్ లగ్నాత్తు, చంద్రాత్తు ఫోర్త్లో ఉన్న ప్లానెట్ లగ్నాత్ ఫోర్త్ లార్డ్, చంద్రాత్ ఫోర్త్ లార్డ్ ఎక్కడెక్కడ ప్లేస్ చేయాలి, లేదు వాటిలో ఎవరి గ్రహాలు బట్టి ఆ గ్రహాల యొక్క కారకత్వాలు, ఆ గ్రహాల యొక్క తత్వాలు ఒక పర్సన్ నేర్చుకోవాలి. రెండోది యూనివర్సల్ లా అనేది ఒకటి చెప్తుంది జాతక చక్రం. యూనివర్సల్ లా ఏం చెప్తుంది? మనిషి ఎప్పుడైనా సరే గౌరవ మర్యాదలు ఉండాలి, దేవుడు అంటే భక్తి ఉండాలి. ఇప్పుడు కేతు నుంచి ఒక సోర్స్ నుంచి మనం జన్మించాం, ఒక పితృలోకం నుంచో ప్రేతలోకం నుంచో దేవలోకం నుంచి జన్మించేసాం భూమి మీద. జన్మించినప్పుడు మనిషి ఏంటి, ఒక తిథిలో పుడతాడు కదా. అంటే ఇక్కడ ఎవరు వస్తున్నారు? శుక్రుడు వస్తున్నాడు. అంటే జలతత్వం తిథి. అంటే నువ్వు భోగాలను అనుభవించడానికి పుడుతున్నావు. సరే, శుక్రుడు నీకు నిజ జీవితంలో భోగాలను కూడా ఇస్తుంటాడు, సరదాలను ఇస్తాడు, సంతోషాలను ఇస్తాడు, ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, స్త్రీ భోగాన్ని ఇస్తాడు, సంభోగాన్ని ఇస్తాడు, అన్ని భోగాలను ఇస్తాడు. ఈ భోగాలన్నీ వస్తున్నప్పుడు మనిషికి ఏంటంటే అబ్బా ఆ తర్వాత వచ్చే సీక్వెన్స్ సూర్యుడు ఉంటాడు మనకి దశ సీక్వెన్స్లో. శుక్రుడు తర్వాత సూర్యుడు అంటే భోగాలను అనిపించేవాడికి అధికారం కూడా కావాలనిపిస్తుంది. ఆ టైంలో కొద్దిగా అహంకారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండు వచ్చిన తర్వాత వచ్చే దశ ఏంటంటే చంద్రదశ. చంద్రుడు ఏంటంటే రాగద్వేషాలకు ఆధిపత్యం. భోగాలు అనిపించేటప్పుడు రాగద్వేషాలు ఏర్పడతాయి. ఈ సూర్యుడు వచ్చినప్పుడు అధికారంలో కూడా రాగద్వేషాలు ఏర్పడతాయి. ఇది చంద్రుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ నాకు ఇది కావాలి, గతం నాకు కావాలి అని చెప్పేసి ఎవ్రీ పర్సన్లో చంద్రుడు రిపీట్ చేస్తుంటాడు. ఈ రిపీట్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో ఒక వాయుతత్వం చలనం అనేది, ఈ చంద్రుడు ఏదైతే ఉన్నాడు భూమి మీద ఒక నక్షత్రం పడతాడో అక్కడ తిథినాథుడు ఆటోమేటిక్గా శుక్రుడికి వెళ్ళిపోతాడు, చంద్రుడి యొక్క నక్షత్రాధిపతి శని కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు. ఈ మళ్ళీ మళ్ళీ కావాలని రాగద్వేషాలు ఏం చేస్తుంటే మనిషికి ఇది కావాలి అనే కోరిక మోహం బాగా పెరుగుతుంది. పెరిగే ఇచ్చేది చంద్రుడు ఇస్తాడు. ఇది దొరికిందా దొరకలేదా అనే దాన్ని బట్టి అతని జాతకంలో కుజుడు యాక్ట్ చేస్తుంటాడు.
అంటే కోపతాపాలని కుజుడు మనిషికి తెప్పించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కుజుడు సీక్వెన్స్ తర్వాత మనకు వచ్చేది రాహు. ఈ రాహు పీరియడ్లో ఒక పర్సన్ విపరీతమైన వ్యామోహ మాయలోకి వెళ్ళిపోయి మెటీరియల్ మాయలోకి తీసుకెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు దా భోగాలు ఇచ్చాడు కదా, శుక్రుడు భోగాలు ఇచ్చాడు, రవి అధికారాన్ని ఇచ్చాడు, చంద్రుడు నాకు ఇది మళ్ళీ మళ్ళీ కావాలి, గతం నాకు మళ్ళీ కావాలని రిపీటెడ్ మైండ్ సెట్ ఇస్తుంటాడు. ఆ తర్వాత కుజుడు దొరకకపోతే యాంగర్ ఇష్యూస్ని ఇస్తుంటాడు. ఆ తర్వాత రాహు దాన్ని మల్టిపుల్ చేద్దామని చెప్పి తపన తీసుకెళ్తాడు మెటీరియల్ లైఫ్. ఈ రాహు తపనలో మనిషి ఏదైతే నేర్చుకుంటాడో అది గురు మహాదశలో వచ్చినప్పుడు ఏంటంటే తను బిహేవియర్ అనేది ఉంటుంది. కానీ గురు మహాదశ ధర్మాన్ని కట్టుబడి ఉండాలి. కానీ ధర్మాన్ని కట్టుబడి లేకుండా తను ఎప్పుడైతే బిహేవియర్ చేస్తుంటాడో అట్ the same time గురువు తర్వాత వస్తాడు శని. శని ఏంటంటే వాస్తవంగా పీడాకారకుడు ఏ జాతకానికైనా, ఆ నక్షత్రంలో పుట్టాడంటే. రెండోది శని న్యాయాధికారి, న్యాయాధిపతి. ఎందుకంటే తులలో ఉచ్చస్థితి ఆయనకి ఇచ్చాడు దేవుడు, న్యాయ అధికారం కూడా ఆయనకి ఇచ్చాడు, కర్మఫలాన్ని కూడా ఆయనకి ఇచ్చాడు. ఇప్పుడు గురువులో నువ్వు చేసే బిహేవియర్ని బట్టి, నువ్వు చేసిన పనులు బట్టి ఇప్పుడు శని ఏంటంటే పీడించటమా పీడించకుండా ఉండటం అనేది డిసైడ్ చేస్తాడు శని మహాదశ. ఈ శని మహాదశ వచ్చిన తర్వాత ఈ మెమరీస్ అనేది తలుచుకుంటా, అతని ఆలోచనలు తలుచుకుంటా బుధుడు టైంలో ఆనందంగా ఉండొచ్చు, పీడించబడచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈ పీడల నుంచి మళ్ళీ బయట పెట్టేది ఏంటంటే శని రాశుల తర్వాత మన గురు రాశి ఇస్తాడు. అందుకే ధర్మం బట్టి నీ కర్మఫలం ఉంటుంది, 10వ భావం 11వ భావం. అక్కడ పీడలు ఉంటే మళ్ళీ నిన్ను కాపాడేది మోక్షస్థానంలో ఇది మేనం. అందుకే గజేంద్ర మోక్షం మనం చూసాం అనుకోండి, ఈ మొదటి ఏనుగు ఆ అడవిలో రాజు నా అంతటి బలవంతుడు లేనని చెప్పి విపరీతంగా ఎగిరి ఎగిరి చెరువులో కాలు పెడితే అక్కడ శని లాంటి మోసలు పట్టుకుంది. అది మకరంలో కాలు పెడితే ఏనుగు బయటపడలేకపోతే శ్రీ మహావిష్ణువు వచ్చి మోక్షాన్ని ఇచ్చాడు. అది 12వ భావం నుంచి. ఎందుకంటే ఇక్కడ ధర్మం తప్పితే, ధర్మాన్ని తప్పినప్పుడు ఖచ్చితంగా శని న్యాయాన్ని చేస్తాడు. నువ్వు ధర్మాన్ని ఏ విధంగా పాటించో దానికి సంబంధించిన ఫలితాన్ని ఇస్తుంటాడు. ఈ కాలచక్రంలో సీక్వెన్సే మన హ్యూమన్ లైఫ్ ఎలా ఉండాలని మహర్షులు అందరికీ జాతకాలు చెప్పలేరు, ప్రతి ఒక్కరు కూర్చోబెట్టి చెప్పలేడు. కాబట్టి మనకేంటంటే ఈ సనాతన ధర్మాలు, సనాతన నియమాలు అని చెప్పి ఈ జీవన విధానాన్ని ఒకటి నేర్పించారు. ఏ విధంగా బతకాలి, ఏ విధంగా చేయాలి, సంప్రదాయాలు అంటే ఏంటి, గురువులు అంటే ఏంటి, మర్యాద అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి, వీటన్నిటిని తీసుకెళ్ళాడు. శని మాత్రం న్యాయాధికారి, మకర కుంభాల్లో ఉంటారు. ఇన్ని చేసుకుంటా ధర్మాన్ని దాటెళ్ళాలి. మేషం నుంచి ధనుస్సును దాటాలి. ధనుస్సును దాటేటప్పుడు మనిషి బిహేవియర్ని బట్టి మకర కుంభాలు యాక్ట్ చేస్తారు. ఆ పీడను తట్టుకోలేక మనిషి ఏంటంటే అప్పుడు గుర్తుకొస్తాడు దేవుడు, లేదా జ్యోతిష్యులు గుర్తుకొస్తారు.
మోక్షాన్ని ఇవ్వాల్సిన మళ్ళీ దేవుడే. ఇది జ్యోతిష్యం యొక్క సీక్వెన్స్. కానీ మనం దగ్గరకు వచ్చినప్పుడు ప్రిడిక్షన్ చేయాలి కదా, వాళ్ళు ఏ కర్మల్లో పుట్టారంటే ఇది తెలిసి ఉండాలి, ఏ పీడలను అనుభవించడానికి వచ్చాడంటే నక్షత్రం గురించి తెలిసి ఉండాలి. నక్షత్రాధిపతికి శనికి సంబంధం ఎలా ఉంది, ఈ జాతకం నక్షత్రాధిపతి చంద్రుడికి శనికి సత్సంబంధం లేదు, షష్టాష్టకాలు పడ్డాయి, ఇక్కడ దిద్వాదశాలు పడ్డాయి. ఈ జాతకుడు అనుభవించే కష్టాలు బిజినెస్, మ్యారిటల్ సుఖాలను అన్నీ కోల్పోతున్నాడు. అలాగే ఆరుడు భావాల నుంచి ఏ భావం బాగుంది, ఏ పదభావం నుంచి ఏది బాగుందని ఈజీగా చెక్ చేయొచ్చు మీరు. ఆ పదభావం బాగుందా, డిస్ట్రాక్షన్ అవుతుందా. ఇప్పుడు ఆరుడు లగ్నం నుంచి ఒక పదభావం డిస్ట్రాక్షన్ అవుతుంది అనుకోండి, ఆ పదభావం నుంచి ఇప్పుడు ఆరుడు లగ్నం నుంచి దశమ భావం డిస్టర్బెన్స్ అవుతుంది, కానీ ఏ 10 నుంచి కూడా దశమ భావం డిస్టర్బెన్స్ అవుతుంది, లేదు మనకి పీడాకారకరుల నుంచి కూడా దశమ భావం డిస్టర్బెన్స్ అవుతుంది. అతనికి అసలు కెరీరే లేదని చెప్పొచ్చు, కెరీరే ఉండదు. ఇంకా ఏదో దొరికితే తింటాడు, ఏదో కులనాలు చేసుకుంటాడు, బతుకుతూ ఉంటాడు, పీడలను అనుభవిస్తూ ఉంటాడు, దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు, అందరం తిడతా ఉంటాడు, అందరి మీద నిందలేస్తూ ఉంటాడు, దేవుణ్ణి తిడతాడు, గురువుని తిడతాడు, తల్లిదండ్రులు తిడతాడు, అందరం తిడతాడు. రీజన్ ఏంటంటే అతని ప్రారంధం యాక్ట్ అయింది. ఎప్పుడైనా చూడండి, గురువు అంతర్దశ కానీ మహాదశ రాకపోయినా అంతర్దశలు వస్తాయి కదా. గురువు అంతర్దశలో అతని ధర్మం, రాహు మహాదశలో అతను బిహేవ్ చేశాడు, ఆ బిహేవియరే గురు మహాదశలో ఎక్స్పాండ్ అయ్యి ఉంటుంది. ఈ రెండిట్లో అతని ధర్మం లేదనుకోండి, శని అంతర్దశ పీడిస్తుంది, ప్రతి అంతర్దశ పీడిస్తుంది. ఎందుకంటే శని పీడించాలంటే ఇతను గురువుని దాటి రావాలి, ధర్మాన్ని దాటి రావాలి. ధర్మాన్ని దాటి వచ్చే ప్రాసెస్లో ఏ తప్పు చేశాడో దాని ఫలితాన్ని నిర్ణయిస్తాడు. మంచి అయినా మంచి చేయొచ్చు, చెడని చెడు చేయొచ్చు. మీకు ఇవి చాలా క్లియర్గా వస్తాయి. ఆరుడాల నుంచి మీరు చేసే ప్రెడిక్షను, ఈ కరణవాంశులు, కరద్రేఖాణాధిపతులు, మళ్ళీ రాశి చక్రం, ఇదంతా ఎగ్జిస్ట్. ఇది ఇంటర్నల్. ఒక మనిషి యొక్క అంతర్ముఖం ఏంటో చూడాలంటే మనం నవాంశనే చూడాలి, తన మానసిక స్థితి ఎలా ఉంది అని. ఇప్పుడు బుధుడు ఉన్నాడు, చంద్రుడు చూస్తున్నాడు. బుధుడు ఎవరో? నవమాధిపతి నవాంశలు. రెండో చంద్రాత్తు కరాధిపతి కూడా వే స్థానంలో కూర్చొని బుధుడిని చూస్తున్నాడు. ఇది చంద్రుడిని గురుడిని చూస్తున్నాడు. గురుడు ఎవరు? 3, 12, చంద్రుడు సప్తమాధిపతి, ఇద్దరు చూస్తున్నాడు అతను. అంటే భాగ్యం కోసం చూస్తున్నాడు. ఇక్కడ ఏ9 కూర్చొని ఉంది, మళ్ళీ యురేనస్తో కనెక్ట్ అయ్యాడు. మళ్ళీ యురేనస్ మోస్ట్ డేంజరస్. ఎప్పుడు డేంజరస్ అవుతాడంటే యాక్చువల్గా యురేనస్ ఎక్కడ పడ్డాడో ఆరుడు పదం ఎక్కడ, ఇప్పుడు A6 పడింది అష్టమ భావంలో, యురేనస్ కూడా కూర్చున్నాడు అష్టమ భావంలో. యురేనస్ అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వరుణుడు, వరుణదేవుడు, లార్డ్ ఆఫ్ బౌండరీస్ అంటాం మనం. మన హద్దుల్ని డిజైన్ చేస్తాడు ఆయన. అంటే నీ హద్దులు, నీ డిసిప్లిన్, నీ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో నీ జీవితం ఎలా ఉంటుంది. ఈ యురేనస్ వెస్ట్ డైరెక్షన్లో ఉంటాడు. ఇక్కడ కూడా మళ్ళీ వెస్ట్ డైరెక్షన్ మళ్ళీ శని దగ్గర. అందుకే శని కారకత్వాలు కూడా ఇవే ఉంటాయి. కన్స్ట్రక్షన్కి వెళ్ళాలి, ప్లానింగ్లు వెళ్ళాలి, ప్లానింగ్ తప్పకూడదు.
యురేనస్ కూడా అదే చెప్తారు మనకి, బౌండరీస్ నీ హద్దులు ఈ సెక్టార్లు ఈ భావంలో పడ్డావంటే ఈ భావంలో నువ్వు హద్దుల్లో ఉండు. అలాగే ఆరుడు పదం ఏం పడింది అక్కడ, ఆ పదాల దగ్గర కూడా నువ్వు హద్దులు ప్లానింగ్ ఉండాలి ఫస్ట్. ఎందుకంటే అంత డీప్గా మీరు వెళ్ళగలిగారు అనుకోండి, చాలా గన్ షాట్ ప్రిడిక్షన్ ఉంటుంది మీ దగ్గర, అస్సలు మిస్ అవ్వదు. ఇది కంపాటిబిలిటీలో చెక్ చేస్తాం, అన్నిట్లో చెక్ చేస్తాం. ఇప్పుడు ముహూర్తాలు కూడా పెట్టాలి. ముహూర్తం పెడతాం మనం జనరల్గా. ముహూర్తం పెట్టినప్పుడు తిథి బాగుంది, అది మంచి రోజు, అది రోజు ఇది రోజు అని పెట్టేస్తాం. ఏదో లగ్నం స్థిర లగ్నాలు కావాలి కదా మంచి ముహూర్తాలు, కానీ పెడతాం ముహూర్తం. ఇప్పుడు ఒక ఉపనయనం పెట్టాం అనుకుందాం. ఉపనయనానికి మనకు ముఖ్య కారకుడు ఏంటంటే బుధగురులు బాగుండాలి. బుధుడేమో జ్ఞానాన్ని ఇస్తుంటాడు, ఇది బుధుడేమో తెలివితేటలు ఇస్తుంటాడు చదవాలని, గురుడేమో జ్ఞానాన్ని ఇస్తుంటాడు. ఉపనయనం అనేది ఏంటంటే బ్రాహ్మణులు ఎక్కువ చేస్తుంటారు, వాళ్ళకి జ్ఞానం ముఖ్యం చదువుతో పాటు, అర్థమేనా? పైగా వాచస్పతి మంత్రం అనేది వాళ్ళు స్పష్టంగా పలకాల్సి వస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఎక్కువ ఋగ్వేదం అంటే రుక్కుల మీద ఎక్కువ వెళ్తుంటుంది కాబట్టి వాళ్ళు, లేకపోతే ఇది చేసేవాళ్ళు ఉంటారు మనకి తైత్తిరీయం, కృష్ణ యజుర్వేదం మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇది స్పష్టత వెళ్ళాలా, జ్ఞానం కూడా ఉండాలి దాంట్లో. మంత్రం చదవటం కదా, దాని యొక్క అర్థం దాని యొక్క సూక్ష్మం కూడా తెలిసి ఉండాలి కదా. ఇది తెలియాలని చెప్పి ఉపనయనాలు చేస్తారు. ఉపనయన ముహూర్తం అనగానే మనం ఏం చూసుకుంటాం, పంచమం బాగుండాలనుకుంటాం. పంచమం బాగుండాలనుకున్నప్పుడు మనకి పంచమం బాగుండాలి, ఆ పంచమంలో ఉన్న గ్రహాలు బాగుండాలి, ఉపనయన తిథి బాగుండాలి. తిథిని మర్చిపోతారు ఇక్కడ. తిథి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆకాశతత్వం పెట్టచ్చు. ఇక్కడ ఆకాశతత్వం తిథిలో పెట్టుకోవచ్చు. మళ్ళీ గురుడు యొక్క త్రయోదశిని, శుక్ల త్రయోదశిని పెట్టుకోవచ్చు. ఇప్పుడు గురుడి స్థితి ఎక్కడ ఉందో చూడాలి అక్కడ వాళ్ళ జాతకం. అంటే ధనుర్మేనాల్లో ఏ గ్రహాలు కూర్చొని ఉన్నాయి అని చూడాలి. అశుభ గ్రహాలు కూర్చొని ఉన్నాయా ఆ ముహూర్తానికి? లేదు నేను ఒక తిథి పెడుతున్నాను, ఆ తిథి ఇది ఏ తిథిలోకి వెళ్ళింది, నంద తిథిలో ఎట్లా మనం ముహూర్తం పెట్టాం? పెడితే మనం రిక్త తిథిలో పూర్వం తిథిలో ఎక్కువ పెట్టుకుంటారు. పూర్వం తిథిలో పెట్టేటప్పుడు తిథి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. దశమి రోజు పెట్టచ్చు బాగుందని, పంచమి రోజు ఎక్కువ పెడుతుంటారు. వాస్తవం చెప్పాలంటే ఉపనయనాలకి పంచమి, అక్షరాభ్యాసానికి పంచమి తీసుకుంటారు చాలామంది తెలియక. పంచమి రోజు బాగుందని మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేయించాం, వసంత పంచమి రోజు చేయించాం, తప్పులేదమ్మా వసంత పంచమి నేను కాదన్ను. కానీ వసంత పంచమి అనగానే మకర కుంభాల్లో ఏ గ్రహాలు కూర్చొని ఉండయి, మకర కుంభాలని శుభగ్రహాల దృష్టి ఏది పడుతుందో చెక్ చేయాలి. పంచమి రోజు చేస్తాం మనం, కానీ అక్కడ గ్రహాలు బాగాలేదు కదా, వేరే అశుభ గ్రహాలు కూర్చొని అసలు ఎడ్యుకేషన్ అవ్వదు పెద్దగా, డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ముహూర్తాలు చాలా ఇంపార్టెంట్. రెండోది లగ్నాధిపతి ఎక్కడ ప్లేస్ అయ్యాడో ఆరుడు లగ్నం మనకేమవుతుంది, ఆ ఆరుడు లగ్నం నుంచి మనం పెట్టే ముహూర్తం ఒక ఎడ్యుకేషన్ పంచమానికి నవమానికి సంబంధించిన అనుకో, ఈ పంచమ నవమాలు డిస్ట్రక్షన్లోకి వెళ్ళకూడదు.
పంచమాధిపతి నుంచి మళ్ళీ కూడా డిస్ట్రక్షన్లోకి పంచమం వెళ్ళకూడదు, పంచమాధిపతి వెళ్ళకూడదు. ఇవన్నీ చూసి ఒక ముహూర్తాన్ని డిజైన్ చేయాలి. అది జ్యోతిష్యుడు చేయగలుగుతాడు. అట్లా ఒక ఆస్ట్రాలజరు అలాంటి ముహూర్తాన్ని పెట్టగలుగుతారు, వేరే వాళ్ళు పెట్టలేరు. ఎందుకంటే చాలామంది ఏంటంటే మంచిదండి, తది మంచిదేనండి అంటారు. తది మంచిదే మనం కాదనంగా. ఇప్పుడు మనకి మేనాల్లోనూ తది అనగానే మనకేంటి ఇక్కడ మనకి ఏమొస్తుంది అధిపతి? సో శుభుడుగా తీసుకుంటాం. తది కుజుడిని తీసుకున్నాం అనుకోండి, తది కుజుడు తీసుకుంటాం పర్లేదు అనుకుంటాం. ఎందుకు అనుకుంటాం పర్లేదు తదినే మంచిదని ఎందుకు అనుకుంటాం అంటే అది జయతిథిలో పడుతుంది, ఆకాశతత్వం. అంటే ఇక్కడ జీవుడికి దేహానికి సంబంధ బాంధవ్యం ఏర్పడుతుంది. అందుకే తది మంచిది అంటాం మనం. శుభకార్యాలు కుజుడు అయినప్పటికీ కూడా ఆకాశతత్వం వస్తుంది కాబట్టి ఈ తదే తిథి పెట్టేటప్పుడు ముహూర్తంలో మనం ధనుర్మేనాల్లో అశుభ గ్రహాల దృష్టి, అశుభ గ్రహాల స్థితి ఉందా లేదని చెక్ చేయాలి. చెక్ చేయలేదనుకోండి ఈ తది తిథి మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. ఇది తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం ముహూర్తాల గురించి. ఇవాళ ప్రెడిక్షన్ ఇది, ఇది మీకైతే ఇస్తారు రికార్డింగ్, ఇది పబ్లిక్ వెళ్ళేది కాదు, ఓకేనా?